ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రస్తుతం ప్రపంచాన్ని శాసిస్తోంది. దాదాపు అన్ని రంగాల్లో కృత్రిమ మేధ వినియోగం అనివార్యంగా మారింది. ఈ కామర్స్ మొదలు అధునాతన కార్ల వరకు అన్నిటిలో ఏఐ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. అయితే ఇప్పుడు ఏఐపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టిందా? ఏపీ రాజధాని అమరావతిని AI హబ్గా రూపొందించేలాగా ప్రణాళికలు రచిస్తోందా? ప్రసిద్ధి చెందిన సంస్థలు, పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్న సంస్థలను IT మంత్రి నారా లోకేష్ ఆహ్వానించారా? ప్రస్తుతం ఎక్కడ చూసినా ఏఐ మాటే వినిపిస్తోంది. మనిషి జీవితాన్ని అన్ని రకాలుగా ప్రభావితం చేసే శక్తి ఏఐకి ఉంది. ఇప్పుడిప్పుడే మానవ జీవితంలోకి ప్రవేశిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెను ప్రభావం చూపిస్తోంది. వైద్య రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం భారీగా పెరుగుతోంది. ఔషధాల తయారీ విషయంలో కూడా ఏఐ ఉపయోగపడుతుంది. డేటా సెట్ల విషయంలో ఏఐ టెక్నాలజీని వాడుతున్నారు. ఇక న్యాయపరమైన కేసుల విచారణలో కూడా ఏఐ ఉపయోగపడుతోంది. రైలు, విమాన, సినిమా టికెట్ల బుకింగ్ విషయంలో కూడా ఏఐ సాధనాలను వినియోగిస్తున్నారు. అయితే ఈ ఏఐపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఏపీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఉన్నారు CM Chandrababu. రానున్న రోజుల్లో ఏఐతో అన్ని రంగాల్లో విప్లవాత్మక మార్పులు వస్తాయని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే అమరావతి, విశాఖలను ఏఐ హబ్స్గా రూపొందించేలాగా ప్రణాళికలు సిద్ధం చేయాలని ఇప్పటికే ఆదేశించారు. వికసిత ఆంధ్రప్రదేశ్ 2047 విజన్ డాక్యుమెంట్పై నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam సంస్థ ప్రతినిధులతో ఇటీవల సచివాలయంలో సీఎం chandrababuతో సమావేశమయ్యారు. ఈ భేటీలో ఏఐ ప్రస్తావన వచ్చింది. కొత్త టెక్నాలజీని, అవకాశాలను అందిపుచ్చుకునే విధానాలు విజన్ డాక్యుమెంట్లో ఉండాలన్న CM Chandrababu సంపద సృష్టికి దోహదపడే పాలసీలకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచిస్తున్నారు. ఐఐటి, ఐఐఎం, ఐఎస్బి వంటి సంస్థలు మేధావులు, నిపుణులతో చర్చించి డాక్యుమెంట్ రూపొందించాలన్నారు. గ్రామీణులకు ఫలితాలు అందించేలాగా విజన్ ఉండాలని స్పష్టం చేశారు. మరోవైపు ఏఐ టెక్నాలజీని ఎందుకు ఉపయోగించుకోకూడదు అని IT minister Nara Lokesh ప్రశ్నిస్తున్నారు. ప్రసిద్ధి చెందిన సంస్థలు, పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్న సంస్థలను ఆయన ఆహ్వానిస్తున్నారు. అబుదాబి కేంద్రంగా పనిచేస్తూ ఏఐలో అద్భుతాలు చేయడానికి రెడీ అవుతున్న G42 India CEO Manu Kumar Jain Nara లోకేష్తో సమావేశమయ్యారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా వెల్లడించారు. మనుకుమార్ జైన్తో కలిసి పనిచేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని లోకేష్ కూడా వెల్లడించారు. అమరావతిలో G42 భారీ పెట్టుబడులు పెట్టేందుకు రంగం సిద్ధం చేసుకుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే G42 subsidiary అయిన M42 company Amaravati health సిటీలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది.
ఆరోగ్య మంత్రి సత్యకుమార్తో ఇప్పటికే చర్చలు జరిపినట్టు సమాచారం. ఈసారి బడ్జెట్లో అమరావతికి కేంద్రం పెద్ద ఎత్తున నిధులు సహాయం ప్రకటించింది. దీంతో ఎలాంటి ఆటంకాలు ఉండవని అంచనా వేస్తున్నారు. అందుకే పెద్ద ఎత్తున పరిశ్రమలను నెలకొల్పాలని chandrababu భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏఐపై ప్రత్యేక దృష్టి పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం అమరావతిని AI హబ్గా మార్చాలని ప్రయత్నిస్తున్నారు.